Hi friends, welcome back to Mamma channel. ఈరోజు రైస్తో వడలు చేసింది మా అమ్మ. సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఎలానో చెప్పనా? Rice three cups, one cup పెరుగు, కొంచెం సాల్ట్. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. Half cup rice powder, half cup Bombay రవ్వ, కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెము జీరా వేసుకోవాలి, కట్ చేసుకున్న జింజర్. వీటన్నిటిని ముందుగా కలుపుకుందాం. ఇప్పుడే వాటర్ వేయొద్దు, మమ్మ కలిపినట్టు కలపాలి. ఇలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత కొంచెం కొంచెం తీసుకొని వడలు వేసేసుకోవటమే. వాటర్లో హ్యాండ్ డిప్ చేసి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వడలు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత చక్కగా చేసిందో. ఇలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వీటిని చక్కగా బాయిల్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన వడలు ఎలా తయారయ్యాయి. ఇప్పుడు పల్లీల చట్నీతో తినేద్దాం. అయితే ఈ వీడియో like, share, subscribe.
నచ్చితే నచ్చిందా?
Thank you for watching.